ఇది కట్టిండే శిల్పి ఉన్నాడు, వాడు ఇచ్చే అడ్రస్. సార్ బాగా చేస్తారు. ఫస్ట్ ఏమైందంటే ఆమె తెస్తా అని చెప్పి ఆడగడ్డ సార్ మళ్ళీ అప్పుడు చెప్తే ఇంకప్పుడు
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః.
సరే, అరే పరిగె సరే పరిగె లేట్ బాగా తీరు స్నాప్స్ బాబు.
నమః. ఈ 3 రోజుల నుండి గాయత్రి మాతా మందిరంలో యుఎస్ఏకి చెందిన శ్రీ శ్రీనాథ్ రెడ్డి గారు, వారి సతీమణి శ్రీ రజనీ గారు, వారి కుమారుడు ఇక్కడ సరస్వతి విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి వాళ్ళు ఒక సంకల్పంతో అమెరికా నుండి వచ్చి ఒక నెల క్రితము మా ప్రెసిడెంట్ అయినటువంటి రామూర్తి శర్మ గారిని కలిసి, సార్ మేము ఎట్లా తిరిగి ఇక్కడ ఒక సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలి, మీరు మాకు సహకరించాలని చెప్తే మేము ఒక 1.5 మంత్ నుండి వాళ్ళు చాలా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు అదే పనిగానే యుఎస్ఏ నుండి వచ్చి ఇక్కడ ఈ 3 రోజులు ఈ ప్రోగ్రామ్ని చాలా ఘనంగా అసలు ఊహించని రీతిలో దీన్ని సక్సెస్ చేస్తామని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను. సో దీనికి కారణము శ్రీనాథ్ రెడ్డి గారు మరియు రజనీ గారు, వారి కుమారుడు, వాళ్ళకి మేము ఆ గాయత్రి మాత సకల అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రామ్ను ఇంకొక జస్ట్ హోమం ఉంది, అది కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ సహకరించిన శ్రీనాథ్ రెడ్డి గారికి నేను పర్సనల్గా వాళ్ళకి ఆజన్మాంతం రుణపడి ఉంటామని చెప్పి మా బ్రాహ్మణ సంఘం తరఫున తెలియజేస్తున్నాను.
గాయత్రి దేవిభ్యో నమః. మన 1994 సంవత్సరంలో గాయత్రి కళ్యాణ మండపము మరి అమ్మవారి ప్రతిష్ట శ్రీ వేణుగోపాల్ శర్మ గారి అధ్యక్షతన జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు మా సంఘం సభ్యులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తున్నాము. దీనికి కారణం దాతల యొక్క సహకారమే. ప్రతి ఒక్క రూపాయి కూడా ఇతరుల ద్వారా సేకరించిన సొమ్మే. అది ఎటువంటి దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేస్తూ సారు గోశాల, మరి దేవాలయము, కళ్యాణ మండపము, నిత్యాన్నదానము తదితర కార్యక్రమాలన్నీ కూడా బాగా సంతృప్తికరంగా వచ్చిన వాళ్ళు సంతృప్తి పడే విధంగా జరుపుతున్నాము. ఇప్పుడు కూడా ఈ సరస్వతి విగ్రహ కార్యక్రమము 1.5 మంత్ బ్యాక్ మా కమిటీలో సారు పెట్టి చర్చిస్తే అదేదో 1 లక్ష రూపాయల ప్రోగ్రామ్ అనుకున్నాము. రాను రాను గోపురం యొక్క రంగులు వేయడం, మరి అమ్మవారి ప్రాకారం అంతా రంగులు వేయడం ఎంత దాదాపు 4 lakhs వరకు వచ్చింది. మరి వాళ్ళ దాతృత్వానికి మేమంతా కూడా చాలా ధన్యవాదాలు. మేము కేవలం శారీరక శ్రమ చేసినాము. మరి ఇక్కడ కూడా ఈ అష్టాదశ పీఠాలు ఉన్నాయి, శక్తి పీఠాలు, వాటికి కూడా దాదాపు 1,00,000 రూపాయలు, 72,000 రూపాయలు వెచ్చించి అవి కూడా రావాల్సింది. ఇప్పటికి లేట్ అయింది కాబట్టి ఈ రోజు రేపు అవి కూడా జరిగిపోతాయి. వీటికి మన కదిరి ఎక్స్ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ప్రామిస్ చేసినారు ఇంతకుముందు. మరి ఆయన రాకపోవడము, మేము ఆయన అప్రోచ్ కాకపోవడం వల్ల మరి ఆ ప్రాప్తం వీళ్ళకు ఉండింది, శ్రీనాథ్ రెడ్డి గారి వాళ్లకు. వీళ్ళ ద్వారా అమ్మవారు చేయించుకుంది. మా శ్రీనాథ్ రెడ్డి గారు లేదు, మేము లేదు, ఎవరు లేదు. అమ్మవారు కృపా కటాక్షాలతో ఆమె వీళ్ళు తను ఏర్పరచుకొని చేయించుకుంది. నేను నా మనసు పూర్తిగా నేను నమ్ముతున్నాను. అమ్మవారు చాలా శక్తివంతురాలు. ఇక్కడ ప్రతిష్ట రోజు కానీ ఎప్పుడు కానీ మాకు ఎటువంటి ఇబ్బంది, వర్షం మేము అమ్మవారిని చేయించినప్పుడైతే తిరుపతికి పోతే అక్కడ ఇది జరుగుతూ ఉంది, ఇది పోస్తున్నారు, అచ్చు పోస్తున్నారు. అచ్చు పోసినప్పుడు విపరీతమైన వర్షం. నేను శర్మ గారు పోయినాము. ఆ వర్షానికి అచ్చు పడుతుందా లేదా అనేటువంటి అవమానం వచ్చింది. అక్కడ మాత్రం వర్షం లేదు. మరి తిరుపతిలోకి వస్తే, మేము తిరుపతికి వస్తే అక్కడ విపరీతమైన వర్షం. ఏమయ్యా అని మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే శిల్పికి, లేదు సార్ అక్కడ అయిపోయింది, ఎంత పడినా బాగా పడుకుని ఇబ్బంది లేదని. అంటే ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా జరిగినాయి అమ్మవారు మహత్యాలు ఇక్కడ. మరి వాళ్ళకు కూడా అమ్మవారు ఈ సంకల్పం చేయించి ఈ అభివృద్ధికి చాలా బాగా అభివృద్ధి చేసినారు. చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకి మా సంఘం తరఫున. మరి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మన సార్ చెప్పినట్టు, రాఘవేంద్ర గారు చెప్పినట్టు తమ శక్తి కొలది ఇతర గోశాల ఉంది మాకు, ఓ 15 ఆవులు ఉన్నాయి అక్కడ. అక్కడ సంరక్షణకు దానికి పిలిచిపోతాం, మీరు చూడండి, మీరు కూడా చూడండి. అక్కడ ఒక కాంపౌండ్ వాల్ నిర్మించాలనుకుంటున్నాము. దానికి కూడా ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసినారు. బట్ వాళ్ళు ఫండ్ వస్తే కానీ కాదు. తదితర కార్యక్రమాలు కూడా దాతల సహకారం ఉంటే మాత్రం ఏమి చేయలేము. కాబట్టి ఇవి కూడా ఆ సంకల్పం కూడా జరుగుతాయి. కాబట్టి వీటన్నిటికీ మా సహకరించాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అర్చకులు గోశాలకు ఇప్పుడే 1 లక్ష రూపాయలు విరాళం ప్రకటించినారు. ఆయనకు మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాట్లాడు.
నమః. అమ్మవారి దయ, మాకు మీ కమిటీ వాళ్ళందరి సహాయం వల్ల మేము ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించగలిగాము.
విజయమ్మకి
సో అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అభివృద్ధి విషయంలో ప్రత్యేకించి మా విజయమ్మ గారు ఉన్నారు. ఈమె దాదాపు 2-3 ఏళ్ళ నుంచి గోశాల చాలా అభివృద్ధి పాటుపడతా ఉంది. ప్రతి నెల 500-500 మా దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తుంది. ఒకటో వస్తానే మాకు మెసేజ్ పెట్టేస్తుంది. దాదాపు 10-12 వేలు వసూలు చేస్తుంది. ఆమె కూడా మా అందరి తరఫున ఈ సమాజంలో ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధాన పాత్ర మీరే. కాబట్టి ఇప్పుడు కూడా మనకు 1,00,000 రూపాయలు అనౌన్స్ చేయడం చాలా గొప్ప విషయం. అమ్మ అన్న 1,00,000 రూపాయలు ఇప్పుడు అనౌన్స్మెంట్. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. మా ప్రెసిడెంట్ ప్రధాన వ్యక్తి.
రండి రండి.